ముందుగా మనందరికీ ఈ శ్వాస మీద ధ్యాస అనే సత్య మార్గాన్ని అందించినటువంటి జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, అలాగే మరి నన్ను తట్టిలేపిన గురువులు బ్రహ్మ విద్యరిష్ట తటవర్తి రాజలక్ష్మి మేడంకి, బ్రహ్మర్షి తటవర్తి వీరప్రసాద్ దంపతులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ పిఎంసి చూసిన ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారం. నా పేరు మధు, నేను హైదరాబాద్లో ఉంటాను. మరి ఈరోజు మనం బ్రహ్మర్షి పత్రిజీ మహావతరణ వేడుకల్లో సందర్భంగా పత్రిగారు రాసినటువంటి పుస్తకాలలో ఒకటైనటువంటి మాధవ సేవయే మానవ సేవ, మాధవ సేవే మానవ సేవ అనే పుస్తకం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఎంతో ముఖ్యమైన అంశం. నాకు మరి ఈ పుస్తకం చదవనంత వరకు సేవ అనే పదం గురించి సరైన అర్థం తెలియదు. ఈ పుస్తకంలో పత్రిసార్ ఎంతో చక్కగా ఇవ్వడం జరిగింది. మొట్టమొదటగా సేవ అంటే ఏమిటంటే ఏమీ ఆశించకుండా ఇతరులకు మనం చేసేది, అంటే తన వారి కాకుండా ఇతరులకు మనం చేసేది సేవ అని అంటాం. ఇక్కడ మనం గమనిస్తే కొంతమంది గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగం చేసేవాళ్ళు. ఏమంటుంటారంటే వాళ్ళు, నేను ముప్పై సంవత్సరాలు మరి ప్రభుత్వ ఉద్యోగం, ఈ గవర్నమెంట్ జాబ్ చేసి, అంటే నేను ముప్పై సంవత్సరాలు గవర్నమెంట్ సర్వీస్ చేసి రిటైర్ అయ్యానని అంటారు. అంతకుముందేమో జాబ్ చేసినప్పుడు సర్వీస్లో ఉన్నానంటాం, అప్పుడు తర్వాత రిటైర్ అయ్యానని చెప్తారు. అంటే ఇక్కడ ఏమంటున్నారు అంటే వాళ్ళు ముప్పై సంవత్సరాలు గవర్నమెంట్ సర్వీస్ చేశానని అంటారు. కానీ ఇక్కడ అది గవర్నమెంట్ డ్యూటీ అవుతుంది కానీ గవర్నమెంట్ సర్వీస్ కాదు. గవర్నమెంట్ డ్యూటీ అవుతుంది కానీ గవర్నమెంట్ సర్వీస్ కాదు. ఇక్కడ సేవకు డ్యూటీకి అంటే కర్తవ్యానికి తేడా అనేది ఉంది. ఇక్కడ కర్తవ్యం అంటే డ్యూటీ అనేది ఏంటంటే మనం చేసే పనికి తగిన ప్రతిఫలం మనం తీసుకోవడం, శాలరీ జీతం తీసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఉద్యోగం చేసినప్పుడు ఆ ఉద్యోగానికి ఆ నెల రోజుల తర్వాత మనకు కొంత డబ్బు శాలరీ అనేది ఇస్తూ ఉంటారు. అలాగా ప్రతిఫలం మనం తీసుకుని అక్కడ ఆశించి చేసేది ఏమవుతుందంటే అది సేవ కాదు, డ్యూటీ, కర్తవ్యం. అక్కడ ఆ ప్రభుత్వ ఉద్యోగి చేసిన పనికి తగినంత జీతం తీసుకున్నాడు కాబట్టి ఆయన గవర్నమెంట్ డ్యూటీ చేశాడు కానీ గవర్నమెంట్ సర్వీస్ కాదు. ఇక్కడ సేవ అంటే నీకు తెలియని వారికి, అంటే నీ కుటుంబ సభ్యులకు కాకుండా ఇతరులకు నువ్వు ఏమి ఆశించకుండా చేస్తే అది సేవ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనం మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన పదం ఇది, సేవ అంటే. ఇంకా మనం ముందుకెళ్తే అసలు ఈ సేవ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే, మనం మానవ జన్మ తీసుకున్న తర్వాత సుమారు మూడు వందల జన్మలు దాటిన తర్వాత సేవ అనేది స్టార్ట్ అవుతుంది. మానవ జన్మ తీసుకున్న తర్వాత సుమారు మూడు వందల జన్మలు దాటిన తర్వాత సేవ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద జన్మలు ఉన్నాయనుకోండి, అందులో ఒక ముప్పై శాతం జన్మలు తమోగుణంలో గడిచిపోతాయి, ఒక ముప్పై శాతం జన్మలు రజోగుణంలో ఉంటాం, తర్వాత సాత్విక గుణంలోకి ప్రవేశిస్తాం. అంటే సుమారు అరవై శాతం జన్మలు తమో రజోగుణాల్లో అంటే ఎటువంటి సేవ అనేది లేకుండా గడిపేస్తాం. ఆ తర్వాత సాత్విక గుణంలోకి ప్రవేశించి ఆ మూడు వందల జన్మలు దాటిన తర్వాత అప్పుడు సేవ అనేది మనకు ప్రారంభమవుతుంది. అంతవరకు సేవ అనేది మనం ప్రారంభించము. అయితే మొట్టమొదటిగా మనం ప్రాపంచిక సేవలు అనేది ప్రారంభిస్తూ ఉంటాం. సుమారు మూడు వందల జన్మలు వచ్చిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే మొట్టమొదటిగా మనం ప్రాపంచిక సేవలు అనేది చేస్తూ ఉంటాం. నీటి దానం, అన్నదానం, వస్త్రదానం, అలా గోదానం కానీ భూదానం, విద్యాదానం ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం. ఇలాగా ఈ ప్రాపంచిక సేవలన్నీ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే మెల్లిగా మెల్లిగా ఈ ప్రాపంచిక సేవల్లో మరి పరాకాష్ఠకి వెళ్ళినప్పుడు, ఇందులో హైయెస్ట్ లెవెల్కి వెళ్ళినప్పుడు అప్పుడు తర్వాత మెల్లిగా ఆధ్యాత్మిక సేవలోకి ప్రవేశిస్తాము. ఇక్కడ ఏంటంటే ఆధ్యాత్మిక సేవలు అంటే ఏంటంటే ఆత్మపరమైన సేవలు. ఆధ్యాత్మిక సేవలు అంటే ఆత్మపరమైన సేవలు. ఇక్కడ మనకు మాధవ సేవ, మానవ సేవ రెండు పదాలు చెప్పారు. మానవ సేవ అంటే శరీరానికి చేసే సేవను మానవ సేవ అని అంటారు. శరీరానికి చేసే సేవను ఇందాక మనం చెప్పుకున్న ఒక నీటి దానం కానీ, అన్నదానం, వస్త్రదానం ఇలాంటివి చేసే వాటిని ఏంటంటే ప్రాపంచికమైనవి, ఇవి శారీరకపరమైన సేవలు, మానవ సేవలు. మాధవ సేవ అంటే ఇక్కడ మాధవుడు అంటే అర్థం ఆత్మ. ఆత్మకు చేసే సేవే మాధవ సేవ అని అంటారు. అలాగా మనకు ఈ ప్రాపంచిక సేవలు అయిపోయిన తర్వాత ఆధ్యాత్మిక సేవలోకి ప్రవేశిస్తాం. మరి ఈ ప్రాపంచిక సేవల్ని పత్రిసారి ఏం చెప్తారంటే కర్మయోగం అని కూడా అంటారు. ఇక్కడ మనం చూస్తే యోగ పరంపర అనే పుస్తకంలో పత్రిసారు కర్మయోగం పార్ట్ వన్లో నాలుగు స్టేజెస్ గురించి వివరించడం జరిగింది. యోగ పరంపర అనే పుస్తకంలో కర్మయోగం పార్ట్ వన్లో నాలుగు స్టేజ్లు చెప్పడం జరిగింది. స్టేజ్ ఏలో ఏం చెప్పారంటే నువ్వు మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు మాత్రం చేయకు అన్నారు. నువ్వు మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు మాత్రం చేయకు అన్నారు. ఆ తర్వాత స్టేజ్ బిలో ఏం చెప్తారంటే, నువ్వు ఇతరులకు మంచి చేస్తే నీకు మంచి జరుగుతుంది అంటారు. స్టేజ్ బిలో నువ్వు ఇతరులకు మంచి చేస్తే నీకు మంచి జరుగుతుంది అని చెప్తారు. ఆ తర్వాత స్టేజ్ సిలో ఏం చెప్తారంటే, నువ్వు మంచి చేయి కానీ ప్రతిఫలం ఆశించకు అని చెప్తారు. కర్మలు చేయి కానీ ప్రతిఫలం ఆశించకుండా చేయమని చెప్తారు. ఆ తర్వాత స్టేజ్ డిలో ఏం చెప్తారంటే, కర్తృత్వ భావన అనేది లేకుండా చేయమని, అంటే నేను చేస్తున్నాను అనే భావం కూడా లేకుండా చేయమంటారు. ఇలాగా కర్మయోగం పార్ట్ వన్లో stage A, stage B, stage C, stage D అని ఉంటాయి. స్టేజ్ ఏలో మంచి చేయకపోయినా పర్లేదు మాత్రం చెడు మాత్రం చేయకు అంటారు. అదిసారి ఏమన్నారంటే, ఆ కోడిని తినకయ్యా, ఆ మేకను హింసించకయ్యా, ఆ చేపను చంపకయ్యా అని చెప్పి ఆ చెడు పని చేయకు అని చెప్పి చెప్తారు. నువ్వు మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు మాత్రం చెయ్యకు, మాంసం తినకు అని చెప్తుంటారు. అలాగే స్టేజ్ బిలో ఏంటంటే, నువ్వు ఇతరులకు మంచి చేస్తే నీకు మంచి జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. స్టేజ్ సిలో ఏంటంటే, నువ్వు మంచి చెయ్యి కానీ ప్రతిఫలం ఆశించకు అంటారు. అదే మనకు భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భు మాతే సంగోస్వ కర్మని. కర్మలు చేయడం వరకే నీకు అధికారం ఉంది కానీ కర్మ యొక్క ప్రతిఫలాన్ని ఆశించకు. మరి కర్మ ప్రతిఫలాన్ని ఆశించకు అన్నానని కర్మలు చేయడం కూడా మానవద్దు అని చెప్పారు. ప్రతిఫలం ఆశించొద్దు అని చెప్పానని కర్మలు చేయడం మానవద్దు. మాతే సంగోస్తో కర్మని, కర్మలు చేయడం ఆపవద్దు, కర్మలు చేస్తూనే ఉండాలి అని చెప్తుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ప్రతిఫలం ఆశించకుండా, ఏమీ ఆశించకుండా మనం చెయ్యాలి. ఆ తర్వాత స్టేజ్ డిలో ఏం చెప్పారంటే, కర్తృత్వ భావనని లేకుండా చేయమన్నాడు. కర్తృత్వ భావన అంటే నేను చేస్తున్నాను అనే భావం కూడా లేకుండా చేయాలి. ఏ పని చేసినా ఇది నేను చేస్తున్నాను అనే భావన లేకుండా నువ్వు చేయాలని చెప్పేసి ఇలా stage A, B, C, D అని నాలుగు ఉంటాయి. అలాగా మరి ఈ సేవ అనేది చేస్తూ ఉంటే మనకు ఇందులో మూడు స్థాయిలు ఉంటాయి. Minimum level, medium level, maximum level అని. ఈ సేవల్లో మనం చూసినట్లయితే మూడు స్థాయిల్లో ఉంటాయి. మినిమం లెవెల్ ప్రాథమిక స్థాయిలో సేవ, కనీస స్థాయిలో అని చెప్పొచ్చు. మిడిల్ లెవెల్ మాధ్యమిక స్థాయిలో సేవ అని చెప్పొచ్చు. మ్యాక్సిమం లెవెల్ హైయెస్ట్ లెవెల్లో సేవ, ఉన్నత స్థాయిలో. ఇక్కడ మరి మినిమం లెవెల్ అంటే ఏం చెప్పొచ్చు అంటే, ఇక్కడ వీళ్ళను సేవా దృక్పథంలో ప్రవేశించిన వాళ్ళు అని అంటారు. అంటే మినిమం లెవెల్ అంటే ఏంటంటే సేవా దృక్పథంలో ప్రవేశించిన వాళ్ళు.
ఈ సేవా దృక్పథంలో ప్రవేశించిన వాళ్ళంటే ఏంటంటే వీళ్ళు వీళ్ళ కుటుంబ ధర్మాన్ని వీళ్ళు పాటిస్తూ, అంటే కుటుంబాన్ని చూసుకుంటూ, ఉద్యోగ ధర్మాన్ని పాటిస్తూ, ఉద్యోగం చేసుకుంటూ, సంపాదన సంపాదించుకుంటూ, ఇంట్లో పనులు అన్నీ చూసుకుంటూ, ఎంజాయ్మెంట్ చేస్తూ, ఇంకా ఏం చేస్తారంటే ఖాళీ ఉన్న టైం అప్పుడప్పుడు ఎప్పుడైనా ఖాళీ ఉంటే ఆ టైంలో సేవ చేస్తూ ఉంటారు. సేవా దృక్పథంలో ప్రవేశించిన వాళ్ళు ఎలా ఉంటారంటే తమ కుటుంబ ధర్మాన్ని చూసుకుంటూ, ఉద్యోగాన్ని చూసుకుంటూ, సంపాదన చేసుకుంటూ, అన్నీ చేసుకుంటూ, సుఖాలు అనుభవిస్తూ, భోగాలు అనుభవిస్తూ, ఖాళీ ఉన్నప్పుడు సేవ చేస్తూ ఉంటారు. వీళ్ళని సేవా దృక్పథంలో ప్రవేశించిన వాళ్ళు అని అంటారు. ఆ తర్వాత రెండో లెవెల్ ఎవరంటే మిడిల్ లెవెల్, అంటే సేవా తత్పరులు అని అంటారు. సేవా తత్పరులు వీళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ కుటుంబ ధర్మాన్ని వాళ్ళు చూసుకుంటూ, అంటే కుటుంబాన్ని ఇంట్లో వాళ్ళందరినీ చూసుకుంటూ, తమ ఉద్యోగాన్ని వాళ్ళు చూసుకుంటూ, ఉద్యోగ ధర్మాన్ని వాళ్ళు చూసుకుంటూ, తమకున్న సమయాన్ని అంటే ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ కాకుండా సుఖాలు భోగాలు అనుభవించకుండా తమ సుఖాల్ని కొంత త్యాగం చేసి ఆ సమయాన్ని ఇతరులకు సేవ చేయడం కోసం ఉపయోగిస్తుంటారు. ఆ ఉద్యోగాన్ని, కుటుంబాన్ని అన్నీ చూసుకుంటూ ఎంజాయ్మెంట్, భోగాలు, సుఖాలు అనుభవించడం కాకుండా ఆ సుఖాలు అవి త్యాగం చేసి దాన్ని వీళ్ళు సేవ చేయడం కోసం ఉపయోగిస్తూ ఉంటారు. వాళ్ళని సేవా తత్పరులు అని అంటారు. అలాగే ఇంకా మనం ముందుకెళ్తే మూడో రకం మ్యాక్సిమం లెవెల్ సేవ ఎవరంటే సేవా చక్రవర్తులు అని అంటారు. సేవా చక్రవర్తులు మూడు రకాల వాళ్ళు. సేవా దృక్పథంలో ప్రవేశించిన వాళ్ళు ఉన్నారు, సేవా తత్పరులు ఉన్నారు, సేవా చక్రవర్తులు కూడా ఉన్నారు. ఈ సేవా చక్రవర్తులు ఎవరంటే వీళ్ళు తమ కుటుంబ ధర్మాన్ని కాస్త పక్కకు పెట్టేసి, ఉద్యోగాన్ని కూడా మానేసి పూర్తిగా మరి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఇతరులకు సేవ చేయడంలోనే నిమగ్నమై ఉన్నవాళ్ళు. పూర్తిగా ఇతరుల కోసం, లోకం కోసం సేవ చేస్తూ ఉన్నవాళ్ళు, వాళ్ళనే సేవా చక్రవర్తులు అని అంటారు. అలాగా మూడు రకాల వాళ్ళు ఉంటారు. సేవ చేసేవాళ్ళు మూడు రకాల స్థాయిలో ఉంటారు. మనం చెప్పుకున్నట్లయితే, ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఒక మహాత్మా గాంధీ కానీ, ఒక మదర్ తెరిసా కానీ, అలాంటి వాళ్ళు గొప్ప గొప్పగా సేవలు చేయడం జరిగింది. వాళ్ళ దేశం కోసం ఎంతో పాటుపడ్డారు. వాళ్ళ సమయాన్ని కూడా పూర్తిగా కేటాయించి, ఒక రకంగా చెప్పాలంటే సేవా చక్రవర్తులు, ప్రాపంచిక సేవల్లో సేవా చక్రవర్తులు ఒక Mother Teresa, Martin Luther King, వీళ్ళందరూ కూడా మనకు నెల్సన్ మండేలా కానీ, మదర్ మహాత్మా గాంధీ, వీళ్ళందరినీ పత్రిసారు మనకు చెప్పడం జరిగింది సేవా చక్రవర్తులు అని. అలాగా మనకు ఈ సేవ అనేది వివిధ స్థాయిలో మనం చేస్తూ ఉంటాం. మొదట్లో దృక్పథంలో ప్రవేశిస్తాం, తర్వాత తత్పరులుగా, తర్వాత సేవా చక్రవర్తులుగా ప్రతి ఒక్కరూ కావాలని పత్రిసారు చెప్పడం జరిగింది.
మనం ఇక్కడ పత్రిసారిని ఉదాహరణగా తీసుకున్నట్లయితే ఆయన మొదటగా సేవా దృక్పథం ఉన్న కుటుంబంలో పుట్టడం జరిగింది. ఆ సేవా దృక్పథం ఉన్నటువంటి కుటుంబంలో ఆయన జన్మ తీసుకోవడం జరిగింది. అలాగా తర్వాత ఏమైందంటే తన ఉద్యోగాన్ని చేసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ ఉన్న సమయాన్నంతా మిగతా సమయాన్నంతా ఎంజాయ్ చేయకుండా ఈ ధ్యానం ధ్యాన ప్రచారం చేయడం కోసం తన సమయాన్ని ఉపయోగించుకుంటూ సేవా తత్పరతలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత ఇంకొంతకాలం అయిన తర్వాత ఆ ఉద్యోగాన్ని కూడా పూర్తిగా మానేసి కుటుంబ ధర్మాన్ని పక్కబెట్టి పూర్తిగా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు ఇతరులకు లోకం కోసం సేవ చేస్తూ పూర్తిగా సేవా చక్రవర్తి అయ్యాడు ఆయన. సేవా చక్రవర్తి. అలాగా ఇందులో మనం తెలుసుకోవాల్సిందంటే ఆధ్యాత్మిక సేవ మనకు పత్రిసారి చేసింది ఏంటంటే ఆధ్యాత్మిక సేవ, ఆత్మ జ్ఞానానికి సంబంధించినటువంటి ఆత్మకు లాభం కలిగించే సేవ. కాబట్టి ఇక్కడ ఆధ్యాత్మిక రంగంలో మనకు సేవా చక్రవర్తి ఎవరంటే మనకు బ్రహ్మర్షి పత్రిజీ గారు అని మనం చెప్పుకోవచ్చు. అలాగా మనకు ఈ సేవల్లో ఎన్నో రకాలు ఉన్నాయి. మరి ఇక్కడ మనం తెలుసుకున్నట్టే ఈ సేవలు చేస్తే ఏమొస్తుంది, ఎందుకు సేవ చేయాలంటే సేవ చేయడం వల్ల తృప్తి అనేది వస్తుంది. పత్రిసారి చెప్పడం జరిగింది, నేను ఎంతోమందికి ధ్యానం నేర్పించాను, మరి వాళ్ళ కళ్ళల్లో ఆ ధ్యానం చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు నాకెంతో ఆనందం అనిపిస్తుంది, ఎంతో తృప్తి అనేది వస్తుంది అని. అలాగే ఏంటంటే మనం ధ్యానం నేర్పించడం వల్ల వాళ్ళ ధ్యానం చేసి చక్కగా ఆరోగ్యాన్ని పొంది ఆనందంగా జీవిస్తూ ఉంటే వాళ్ళని చూస్తే మనకు కూడా ఎంతో హాయిగా తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. సేవ చేస్తే మనకు తృప్తి అనేది వస్తుంది. అలాగా మరి ఈ సేవ చేయడం అనేది కూడా అంత సులభమేమీ కాదు, ఎన్నో కష్టాలు కూడా ఉంటాయి. సేవ చేసే వాళ్ళకు ఎన్నో కష్టాలు కూడా ఉంటాయని పత్రిసారి చెప్పడం జరిగింది. మనం చూసినట్లయితే మరి గొప్ప గొప్ప వాళ్ళు ఒక బుద్ధుడు కానీ, స్వామి దయానంద సరస్వతి కానీ, అలాగే ఓషో కానీ, పత్రిసారి కానీ, జీసస్ క్రైస్టు లాంటి వాళ్ళు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సోక్రటీస్ కానీ కొంతమందిని మరి విషం పెట్టి చంపారు. అలాగా గాజు పెంకులతో కొంతమంది ఆహారంలో పెట్టి చంపారు. అలాగా మనం చూసినట్లయితే ఈ సేవ చేసే వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు ఉంటాయి. కానీ ఈ సేవ చేస్తుందంటే వాళ్ళు ఎంతో తృప్తిని పొందడం జరుగుతుంది. మూడు వందల జన్మలు దాటిన తర్వాతనే ఎవరైనా ఈ సేవ మార్గంలోకి ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా సేవ అనేది చేయడం ప్రారంభిస్తారు. అంతకుముందు సేవ అనేది ప్రారంభం కాదు. సాత్విగుణంలోకి వచ్చిన తర్వాతే సేవ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఇక్కడ మనందరం ఏం తెలుసుకోవాలంటే, మనకు చాలామంది ఏమంటారంటే మానవ సేవయే మాధవ సేవ అంటారు. కానీ పత్రిసారి ఏం చెప్పారంటే మానవ సేవ మానవ సేవే కానీ మానవ సేవ మాధవ సేవ కాదు అన్నాడు.
మానవ సేవ మాధవ సేవ కాదు. మాధవ సేవే మాధవ సేవ అవుతుంది, మానవ సేవ మానవ సేవ అవుతుంది అన్నారు. ఎలాగంటే ఇప్పుడు చూడండి, మాధవుడు అంటే అర్థం ఆత్మ. సో ఆత్మకు చేసే సేవే అసలైన సేవ, ఆత్మకు చేసే సేవే మాధవ సేవ అవుతుంది. కానీ శరీరానికి చేసే సేవ అది శారీరకపరమైన సేవే, మానవ సేవే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం కొంచెం గమనిస్తే, ఇప్పుడు మనందరం తెలుసుకున్నాం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత పత్రిసారి ద్వారా కావచ్చు, మరి నేను చక్రవర్తి రాఘవరస రాజలక్ష్మి దంపతుల ద్వారా కావచ్చు, నేను దేహం కాదు, నేను ఆత్మ అనే విషయాన్ని తెలుసుకున్నాను. మరి నాకు లాభం కలిగించే పని అంటే ఆత్మకు లాభం కలిగించే పని చేస్తేనే నాకు లాభం కలిగించే పని. మరి అంటే మాధవ సేవే ఆత్మకు లాభం కలిగించే పని. కాబట్టి మాధవ సేవ చేస్తే, ఆత్మకు సేవ చేస్తేనే మాధవ సేవ చేసినట్లు. శరీరానికి సేవ చేస్తే అది మానవ సేవ అవుతుంది. ఇంకా మనం చూసినట్లయితే మరి ఇప్పుడు మాధవ సేవ చేస్తే వాళ్ళకి మానవ సేవ కూడా చేసినట్టు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక వ్యక్తికి ధ్యానం నేర్పించాం. ఆ వ్యక్తి ధ్యానం చేసి ధ్యానం ద్వారా చక్కటి ఆరోగ్యాన్ని పొందాడు. అంటే శారీరక పరంగా లాభం పొందాడు. ఆరోగ్యం అనేది శరీరానికి సంబంధించింది కాబట్టి ఆ వ్యక్తి ఆరోగ్యం పొందినప్పుడు ఆ శారీరకపరమైన లాభం పొందాడు. అంటే మాధవ సేవ చేస్తే శారీరక పరంగా లాభం కూడా లాభం ఉంటుంది, ఆత్మపరమే కాదు శారీరక పరంగా కూడా. అంటే మాధవ సేవ చేస్తే అక్కడ మానవ సేవ చేసినట్లు అవుతుంది, మాధవ సేవ కూడా చేసినట్లు అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే మాధవ సేవే ఆత్మసేవే అసలైన సేవ. ఎందుకంటే నువ్వు ఆత్మవు కాబట్టి ఆత్మకు చేసే సేవే అసలైన సేవ అంటారు. శరీరానికి చేసే సేవ అది తాత్కాలికము. కాబట్టి ఇక్కడ మనం అందరం తెలుసుకోవాలి, శరీరం అనేది తాత్కాలికము, శరీరం మనం కాదు. శరీరం మనదే కానీ అది మనం కాము. కానీ ఇక్కడ ఆత్మకు మన సేవ చేసినప్పుడు, అంటే ఈ ధ్యానం చేసినప్పుడు, ధ్యానం నేర్పించినప్పుడు అక్కడ శారీరక పరంగా లాభాలు కూడా ఆటోమేటిక్గా వస్తాయి. కాబట్టి ఇక్కడ మాధవ సేవయే మానవ సేవ అని పత్రిసారు చెప్పడం జరిగింది. ఇంకా మనం చూసినట్లయితే ఈ సేవలలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ప్రాపంచిక సేవ, రెండోది ఆధ్యాత్మిక సేవ. ప్రాపంచిక సేవ, ఆధ్యాత్మిక సేవ. ఇక్కడ పత్రిసారు ఏం చెప్తారంటే ప్రాపంచిక సేవకు ఆధ్యాత్మిక సేవకు మధ్యలో నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని చెప్తారు. అంటే ప్రాపంచిక సేవల కంటే ఆధ్యాత్మిక సేవలు ఎంతో గొప్పవి అని. ప్రాపంచిక సేవలు చేస్తే పుణ్యం వస్తుంది. ఆ పుణ్య ఫలితం వల్ల ఆ ఫలితాన్ని ఈ జన్మలో, భవిష్యత్తులో లేదా మరో జన్మలో ఆ ఫలితాన్ని మనం అనుభవిస్తాం. అక్కడికి ఆ ఫలితం అయిపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక వ్యక్తికి నీటి దానం చేసామనుకోండి, మనకు భవిష్యత్తులో తాగడానికి నీటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది ఈ జన్మలో కావచ్చు లేదా మరో జన్మలో. ఆ తర్వాత ఆ ఫలితం అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఆ తర్వాత ఏమీ ఉండదు, కొంతకాలం మాత్రమే అనుభవిస్తాం ఆ ఫలితాన్ని. అలాగే ఒక వ్యక్తికి అన్నదానం చేసామనుకోండి, భవిష్యత్తులో ఆ ఫలితం వల్ల, ఆ పుణ్యం వల్ల నీకు భోజనానికి ఇబ్బంది లేకుండా కొంతకాలం ఆ ఫలితాన్ని అనుభవిస్తాం. ఆ తర్వాత ఆ ఫలితం అయిపోతుంది. కానీ ముక్తి కర్మలు చేస్తే, ఆత్మసేవలు చేస్తే, అంటే ధ్యానం చేయడం, ధ్యాన ప్రచారం చేయడం, ధ్యాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ఆత్మజ్ఞానం బోధించడం. ఆధ్యాత్మిక సేవల్లో హైయెస్ట్ ఏమిటంటే ఆత్మజ్ఞానం బోధించడం, జ్ఞానదానం అనేది హైయెస్ట్ సేవ. ఇది చేస్తే ఏంటంటే మనం వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మనం తయారు చేస్తాం. అందుకే స్వామి వివేకానంద ఏమంటారంటే ఇక్కడ ఆధ్యాత్మిక ఈ జ్ఞానదానం అనేది చేస్తే ఏంటంటే మనం పరాన్న బుక్కులుగా కాకుండా స్వతంత్రులుగా మనం తయారు చేయగలుగుతాం. కాబట్టి ఇప్పుడు ఒక వ్యక్తికి అన్నం భోజనం పెట్టాము, అన్నదానం చేశాం. ఆ వ్యక్తి మళ్ళీ వస్తాడు, మళ్ళీ వస్తాడు. నువ్వు పెడుతున్నంతసేపు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాడు. అలా కాకుండా మనం ఈ ఆధ్యాత్మిక సేవ, ఈ జ్ఞానదానం మనం చేసినట్లయితే ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ ఆహారాన్ని, వాళ్ళ కావాల్సిన దాన్ని వాళ్ళు తయారు చేసుకుంటారు, వాళ్ళు చూసుకోగలుగుతారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వతంత్రులుగా ఉండగలుగుతారు. కాబట్టి ప్రాపంచిక సేవల కంటే ఆధ్యాత్మిక సేవలు ఎంతో గొప్పవైన విషయం స్వామి వివేకానంద గారు చెప్పడం జరిగింది, పత్రిసారు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే మన స్థాయికి తగ్గ సేవలు మనం చెయ్యాలి అన్నారు ఆయన. మన స్థాయికి తగ్గ సేవలు మనం చెయ్యాలి. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏం చెప్పారంటే పత్రిసారు, నేను రోడ్లు ఊడ్చగలను, చెట్లు నాటగలను, చెట్లకు నీళ్లు పోయగలను, సంగీతం కూడా నేర్పించగలను, ఇంగ్లీష్ నేర్పించగలను, ఇవన్నీ నాకు కూడా వచ్చు. కానీ ఈ పనులు నేను చేస్తూ ఉంటే మరి ధ్యానం ఎవరు నేర్పించాలి, ధ్యాన ప్రచారం ఎవరు చేస్తారు? అది నా స్థాయికి తగ్గ సేవ కాదు. మరి నా స్థాయికి తగ్గ సేవ ఏంటంటే ఇక్కడ నేను అందరికీ ధ్యానం చెప్పగలను, ధ్యాన ప్రచారం చేయగలను, జ్ఞానం బోధించగలను. ఇది నా స్థాయికి తగ్గ సేవ. కాబట్టి నా స్థాయికి తగ్గ సేవ నేను చెయ్యాలి అని చెప్పారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం మన స్థాయికి తగ్గ సేవలు మనం చేయాలి. ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఈ ధ్యాన కార్యక్రమాలు, ఈ ప్రచారం చేయడం కానీ, వాటికి సహకరించడం కానీ, వీటిలో మనం ఈ జ్ఞానం బోధించడం, ఇవి మనం చేయవచ్చు. దీని గురించి మనకు పత్రిసారు స్వామి రామ గారి ఒక పాయింట్ చెప్పడం జరిగింది. ఆయన హిమాలయ పరమగురువులతో జీవనం, living with the Himalayan masters అనే ఒక పుస్తకం రాయడం జరిగింది స్వామి రామ గారు. అందులో ఆయన ఏంటంటే మరి అప్పుడు స్వాతంత్రోద్యమం జరుగుతుంది, దేశంలో ఆ నాయకులందరూ దేశం కోసం, స్వతంత్రం కోసం పోరాడుతున్నారు. స్వామి రామ వారు మరి ఆ హిమాలయాల్లో ఆ గురువుగారితో చెప్పడం జరిగింది. సో గురువుగారు, మరి నేను కూడా వెళ్ళి దేశం కోసం పోరాటం చేస్తాను, స్వతంత్రం కోసం పోరాటం చేస్తాను అని చెప్పేసి అన్నారు. అప్పుడు వాళ్ళ గురువుగారు చెప్పారంటే, నాయన నువ్వు చేయాల్సిన పని అది కాదు, నువ్వు చేయాల్సిన పని అది కాదు. నువ్వు ఈ ధ్యానాన్ని నేర్చుకోవాలి, ఈ ఆత్మజ్ఞానాన్ని నేర్చుకోవాలి, ఈ జ్ఞానాన్ని అందరికీ బోధించాలి. ఇది నీ స్థాయికి తగ్గ సేవ, నీ స్థాయిలో నువ్వు చేయగలిగినటువంటి సేవ. ఈ ధ్యానాన్ని నేర్చుకుని జ్ఞానాన్ని బోధించడం అనేది నీ స్థాయికి తగ్గ సేవ. కాబట్టి నీ స్థాయికి తగ్గ సేవ నువ్వు చేయాలి అని పత్రిసార్ మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనందరం కూడా ఏంటంటే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఆధ్యాత్మిక సేవలు మనం చేయాలి. మన స్థాయికి తగ్గ స్థాయిలో మనం ఆ సేవలు మనం చేస్తూ ఉండాలి. మన వంతుగా మనం చేయగలిగిన సేవ. అయితే అన్నిటికంటే గొప్పది ఏంటంటే జ్ఞానదానం అనేది ఈ సేవల్లో అన్నిటికంటే చాలా గొప్పది, హయ్యెస్ట్ సేవ అనేది. అలాగా మనం చూసినట్లయితే ఎన్నో విషయాలు ఈ పుస్తకంలో పత్రిసార్ మనకు ఇవ్వడం జరిగింది. సేవ అంటే ఏంటి, సేవల్లో ఎన్ని స్థాయిలు ఉన్నాయి, ఎన్ని రకాల సేవలు ఉంటాయి, అన్నిటికంటే ఆత్మసేవలు అనేది గొప్ప విషయం. మరి మాధవ సేవ చేస్తేనే మానవ సేవ చేసినట్లు, అందుకే మాధవ సేవే మానవ సేవ అని పత్రిసార్ చెప్పారు. కాబట్టి ఇక్కడ మనందరం ఆత్మలం కాబట్టి, మాధవులం కాబట్టి మనం ఇక్కడ ఈ మాధవ సేవలు చేయాలి, ఆత్మ సేవలు చేయాలి. ఈ ఆత్మ సేవలు చేస్తే ఇవి మనకు ముక్తికి దగ్గర చేరుస్తాయి. ముక్తి కర్మలు అని అంటాం వీటిని. ముక్తికి దగ్గర చేర్చేవి ఏంటంటే ఆత్మసేవలు. ముక్తిని మోక్షాన్ని పొందాలంటే మనం ఈ ఆత్మసేవలు చేయాలి. ప్రాపంచిక సేవల వల్ల మనకు పుణ్యం వల్ల సుఖాలు భోగాలు అనుభవిస్తాం. ఏంటంటే ప్రాపంచిక సేవలకు ఆధ్యాత్మిక సేవలు తేడా అంటే ఇక్కడ సంఖ్యలు ఇప్పుడు ఇనుప సంఖ్యలు ఉంటాయి, బంగారు సంఖ్యలు ఉంటాయి. పాపకర్మలు చేస్తే ఇనుప సంఖ్యలు, పుణ్యకర్మలు చేస్తే బంగారు సంఖ్యలు. ఎందుకంటే పుణ్యం చేస్తే మళ్ళీ అది అనుభవించడం కోసం మళ్ళీ జన్మ తీసుకోవాలి. జన్మ ఉంటే మళ్ళీ దుఃఖం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ పుణ్యకర్మలు వద్దు, పాపకర్మలు వద్దు, ముక్తి కర్మలు చేయాలి, ఆ ఆత్మసేవలు చేయాలని పత్రిసారు చెప్పారు. అంటే మాధవ సేవ మనం చేయాలి. మాధవ సేవే ఆత్మసేవే అసలైన సేవ. మనం ఆత్మలం కాబట్టి ఇతరుల ఆత్మ ఎదుగుదల కోసం మనం చేస్తే మన ఆత్మ ఎదుగుతుంది అని సార్ మనకు ఎంతో చక్కగా ఇందులో వివరించడం జరిగింది. అలాగా మనం చూసినట్లయితే ఎంతో స్థాయిలో మనం సేవ చేసే వాళ్ళు ఉంటారు. ఒక పత్రిసారి లాగా మనందరం కూడా ఒక సేవా చక్రవర్తి లాగా మనం తయారు కావాలి. ఈ పత్రిసారి తర్వాత నేను తటవర్తి రావర్ సార్, రాజలక్ష్మణ్ దంపతులు కూడా వాళ్ళు కూడా పూర్తిగా వాళ్ళ సమయాన్ని ఈ ఆధ్యాత్మిక సేవలు చేయడం కోసం, జ్ఞానాన్ని బోధించడం కోసం కేటాయిస్తూ సేవా చక్రవర్తులుగా ఉండడం జరిగింది. మరి పత్రిసార్ చెప్పారు, పిరమిడ్ మాస్టర్లందరూ కూడా సేవా చక్రవర్తులుగా అవుతారని. అంటే ముందు సేవా దృక్పథంలో ప్రవేశిస్తారు, తర్వాత సేవా తత్పరులు అవుతారు, ఆ తర్వాత సేవా చక్రవర్తులుగా అవుతారు. కాబట్టి ఇక్కడ మనందరం కూడా ఈ సేవ అంటే ఏమీ ఆశించకుండా ఇతరులకు మనం చేసేది సేవ. మనం ప్రతిఫలం ఆశిస్తున్నాం అంటే అది మనకు అది సేవ కాదు. అలాగే మన ఇంట్లో వాళ్ళకు మనం చేసేది అది కూడా సేవ కాదు. నీ కుటుంబానికి, ఇంట్లో వాళ్ళకి, నీ బంధువులకు నువ్వు చేసేది నీ కుటుంబాన్ని నువ్వు చూసుకోవడం అనేది అది కనీస ధర్మం. నీ యొక్క కనీస ధర్మం అవుతుంది కానీ అది సేవ కాదు. నీ నీ వాళ్ళకి అంటే తన వారికి కాకుండా ఇతరులకు నువ్వు చేసేది సేవ అవుతుంది, ఏమీ ఆశించకుండా. కాబట్టి అందరం కూడా ఈ సేవ ఎవరు చేస్తారంటే ఎవరైతే శ్వాస మీద ధ్యాస ఉంచి ఈ ధ్యానం చేసి మనసును శుద్ధంగా తయారు చేసుకుంటారో, ఈ సాత్విక గుణంలోకి వస్తారో వాళ్ళే సేవ అనేది చేయగలుగుతారు. కాబట్టి అన్నిటికంటే గొప్పదైనటువంటి ఈ ఆత్మసేవలు అంటే ఈ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయడం, ఈ ధ్యానాన్ని చెప్పడం, ధ్యాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, అందులో సహకరించడం, ఆత్మను అనుభవించడం, ఇటువంటివి మనం చేయడం వల్ల ఎంతో లాభం మనం పొందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని మాధవ సేవ చేసే మాధవ మనం గొప్పగా ఎదుగుతాము. ఓకే, మాధవ సేవయే మానవ సేవ అవుతుంది కానీ మానవ సేవ అనేది మాధవ సేవ కాదు. మాధవుడు అంటే ఆత్మ, ఆత్మసేవే మాధవ సేవ, ఆత్మసేవే లాభం కలిగించేది. అందుకే పత్రిసార్ మనకు ముక్తి కర్మలు ఆయన చెప్పేవన్నీ కూడా ఆత్మకు లాభం కలిగించే పనులే మనకు చెప్తూ చేయిస్తూ ఉంటాడు. అలాగా మనకేంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ సేవ చేస్తూ ఎంతో ఆనందాన్ని, తృప్తిని మనం పొందుతూ ఉంటాం. కాబట్టి మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి వారికి, మరి చూస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి మనందరికీ ఈ అద్భుతమైనటువంటి ఈ శ్వాస మీద ధ్యాస అనే సత్య మార్గాన్ని అందించినటువంటి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, బ్రహ్మర్షి తటవర్తి రావరు సార్కి, బ్రహ్మ విద్రిష్ట తటవర్తి రాజలక్ష్మికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you, thank you very much.